మంగళవారం మహాలక్ష్మి అనుగ్రహం పొందితే ఆ ఇంట్లో ఎటువంటి లోటు ఉండదు. అయితే ఆమె అనుగ్రహం పొందాలంటే ఇలా చేయండి. ముఖ్యంగా మంగళవారం ఈ సూత్రాలను పాటించండి. మనముండే ఇంటికన్నా ముందు వాకిలి తుడవాలి. అలాగే ఇంటి ముందు ముగ్గు వేయాలి. అదేవిధంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా ప్రతి మంగళవారం చేస్తే చాలా శుభదాయకం, ఐశ్వర్యదాయకం. మంగళవారం అనేదే మంగళకరమైన పనులు చేయాలని అర్థం. అందుకే మంగళవారం గోళ్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఇంట్లోని ఆడవారు అస్సలు బాధగా ఉండకూడదు. నుదుటిన బొట్టు పెట్టుకొని కలకల్లాడాలి. ఇంటిలోని మగవాళ్ళు ఇంట్లో దీపం పెట్టాలి. అది అస్సలు మరవకూడదు. ఎందుకంటే ఇంట్లో దీపం పెడితే దానిలో ముక్కోటి దేవతలు ఆవహిస్తాయి. అలాగే ప్రశాంతవంతమైన వాతావరణం నెలకొంటుంది. లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. అప్పుడు పసుపు కుంకుమలతో పూజిస్తే చాలా శుభదాయకం. అలాగే సువాసన భరితమైన పూలతో పూజించాలి. సువాసన లేని పూలతో అస్సలు పూజించరాదు.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.